Welcome to Q News. నేను మీ చందు. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఎన్నికల నగారం మోగిందనే చెప్పుకోవచ్చు. ఇప్పుడే వచ్చినటువంటి బ్రేకింగ్ న్యూస్ ఏదైతే ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి తెలంగాణ మున్సిపాలిటీ కార్పొరేషన్ ఏవైతే ఉన్నాయో వీటికి ఎన్నికల షెడ్యూల్ అయితే మొత్తానికి రిలీజ్ చేయడం జరిగింది. ఆ రిలీజ్లో భాగంగానే అసలు ఎప్పుడు ఎప్పుడు ఈ ఎలక్షన్స్ అని ఎన్నో రోజుల నుంచి ఎదురు చూస్తున్నటువంటి ఈ రాజకీయ నాయకులు ఎవరైతే ఉన్నారో వీళ్ళ పార్టీలు అధికారంలోకి రావాలని ఎంత ప్రచారంలో ముందుకు సాగినప్పటికీ ఎన్నికల షెడ్యూల్ అనేది మెయిన్ కాబట్టి అదైతే వచ్చేసింది. మరి ఎప్పుడు ఈ ఎలక్షన్స్ అనేది ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి నూట పదహారు మున్సిపాలిటీలు, ఏడు కార్పొరేషన్లకు సంబంధించినటువంటి ఎన్నికల షెడ్యూల్ అయితే రిలీజ్ చేశారు మన స్టేట్ ఎలక్షన్ కమిషనర్ కమిషనర్ రాణి కుముదిని గారు. మొత్తానికి వాళ్ళ చర్చలు అయితే సఫలమైపోయినాయని చెప్పుకోవచ్చు. వాళ్ళు అన్నట్టుగానే ఈరోజు మార్నింగ్ ఏదైతే వివరించారో మేము ఈవినింగ్ కల్లా ఈరోజు ఎట్లా పెట్టి కాన్ఫరెన్స్లు అన్నీ ఒడగొట్టుకొని ఎన్నికల పర్వం కొనసాగేలా చూస్తాము, వాటికి సంబంధించినటువంటి షెడ్యూల్ రిలీజ్ చేస్తామన్న విధంగానే ఈరోజు అయితే ఎన్నికల షెడ్యూల్ వచ్చేసింది. ఇక రేపటి నుండే తెల్లారి అంటే రెండు వేల ఇరవై ఆరు జనవరి ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి షురు అయిపోయింది. ఏంది ఇక ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి ముప్పయో తారీఖు వరకు ఎలక్షన్కు సంబంధించినటువంటి నామినేషన్ పత్రాలను దాఖలు చేయాల్సింది. నామినేషన్ల పర్వం కొనసాగుతూ ఉంది. ఇక మరి అటు కాంగ్రెస్ వాళ్ళు, బీజేపీ వాళ్ళు, బీఆర్ఎస్ వాళ్ళు, ఉన్నోళ్ళు, లేనోళ్ళు, ఇండిపెండెంట్లు అందరూ కలిసి మొత్తానికి ఒక్కొక్క మున్సిపాలిటీలో దాదాపుగా ఒక్కొక్క ఈ కౌన్సిలర్గా పోటీ చేసే వాళ్ళు ఎవరైతే ఉంటారో అక్కడ దాదాపుగా ఒక్కొక్క పోలింగ్ స్టేషన్కి సంబంధించి ఒక్కొక్క వార్డుకు సంబంధించి దాదాపుగా ఐదు ఆరు మంది ఈ ఎన్నికలలో పోటీ చేసే అవకాశం ఉందని తెలుస్తూ ఉన్నది. అందులో భాగంగానే మొత్తానికి నూట పదహారు మున్సిపాలిటీలలో ఏడు కార్పొరేషన్లకు సంబంధించినటువంటి ఈ ప్రక్రియ ఒకసారి చూసుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ ఈ ఎన్నికలకు సంబంధించిన ఎలా జరుగుతుంది, ఏంది అసలు డేట్లు ఏంది అనేది ఒకసారి చూసుకుందాము. ఇగో ఎన్నికల కమిషన్ అయితే రిలీజ్ చేసింది ఇరవై ఎనిమిదో తారీఖు రేపటి నుంచే నామినేషన్ల స్వీకరణ ఉంటుంది. దాంట్లో భాగంగానే ముప్పై ఒక తారీఖు ముప్పై తారీఖు వరకు ఈ నామినేషన్ల ప్రక్రియ కొనసాగుతుంటుంది. అయితే ఈ నామినేషన్లు వేసిన తర్వాత ముప్పై ఒక తారీఖు ఏదైతే ఉంటుందో అంటే ముప్పై తారీఖు తర్వాత నెక్స్ట్ డే ముప్పై ఒక తారీఖు రోజు ఆ రోజు స్క్రూటినీ. ఎందుకంటే వీళ్ళు నామినేషన్లో ఏదైనా పత్రాలలో కొంతవరకు అసత్యం కానీ లేకపోతే ఇంకోటి కానీ వాళ్ళ అవకతవకలు కానీ అవేమైనా ఉంటే ముప్పై ఒకటో తారీఖు రోజు వాళ్ళను స్క్రూటినీ ద్వారాగా వాళ్ళను తిరస్కరిస్తారు వాళ్ళ నామినేషన్ని. అది ఎన్నికల కమిషన్ చూసుకుంటుంది. ఆ తర్వాత ఆ తర్వాత ఇక మా ప్రత్యర్థి, ఇప్పుడు నేను ఒక పార్టీ నుంచి పోటీ చేస్తున్నాను అనుకోండి, ఇంకో అభ్యర్థి ఎవరైతే ఉంటారో ఆయన సమర్పించినటువంటి నామినేషన్లలో లేకపోతే ఆయన పెట్టినటువంటి ఏదైనా ఆయన ఇచ్చినటువంటి సమాచారంలో తప్పులు కనుక ఉంటే అది ఇంకొక పర్సన్ చూపిస్తే, అపోనెంట్ పర్సన్ చూపిస్తే అది ఎప్పుడంటే ఒకటి తారీఖు నుంచి రెండు తారీఖు సాయంత్రం వరకు చూపించాలి. అది చూపిస్తే ఆయన నామినేషన్ను డిస్క్వాలిఫై చేస్తారు. ఎప్పుడు ఏదైతే ఒకటో తారీఖు సాయంత్రం నుంచి రెండో తారీఖు వరకల్లా సాయంత్రం ఐదు గంటల లోపు ఆ ప్రత్యర్థికి సంబంధించినటువంటి లోపాలను ఈయన చూపిస్తే ఆయన నామినేషన్ను డిస్క్వాలిఫై చేసేస్తారు. ఇక ఆ తర్వాత ఎవరైనా స్వచ్ఛందంగా విరమణ చేసుకునేటోళ్ళు, స్వచ్ఛందంగా విత్డ్రా అయ్యేటోళ్ళు, లేకపోతే ఈ ఎన్నికలకు జరుగుతున్నటువంటి డబ్బుల విషయంలో కావచ్చు, లేకపోతే వాళ్ళకు ఉన్నటువంటి అవసరాలు కావచ్చు, లేకపోతే ఇతర ఏ అంశం గురించి అయినా వాళ్లకు వాళ్ళుగా విత్డ్రా కావాల్సుకుంటే వాళ్ళు మూడో తారీఖు కల్లా మధ్యాహ్నం కల్లా అయిపోవాలి, మూడో తారీఖు కల్లా విత్డ్రా చేసుకోవాలి. ఇక ఆ తర్వాత ఎన్నికల నగారా ఎట్లుంటుంది, ఓటర్ల పండుగ ఎట్లుంటుంది, ఇక వాళ్ళు పోటీ చేసే ఆ పోటీదారులు ఎలాంటి హామీలు ఇస్తుంటారు, లేకపోతే ఎలాంటిది ఏం చేస్తూ ఉంటుంది అనేది ఇప్పుడు ఎన్నికల ఈ పర్వం ఏదైతే ఉందో మొత్తం చిత్రాల మీద, అంటే వాళ్ళకు ఉన్నటువంటి చిహ్నాల మీద నడుస్తూ ఉంటుంది. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళది చేయి గుర్తు, బీజేపీ వాళ్ళది కమలం గుర్తు, అటు బీఆర్ఎస్ వాళ్ళది కారు, ఇటు బీఎస్ వాళ్ళది ఏనుగు, ఈ రకాలుగా ఏవైతే ఉన్నాయో ఈ గుర్తుల మీద ఈ ఎన్నికలు ఆధారపడి ఉంటాయి. అందులో భాగంగానే ఇప్పుడు మొత్తానికైతే మనకు ఈ ఎన్నికలకు సంబంధించిన పూర్తి డాటా వచ్చేసింది, షెడ్యూల్ అయితే విడుదల చేసిర్రు. ఇక ఎప్పుడు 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 అని దాదాపుగా ఎనిమిది రోజుల పర్వం ఉంది. ఎనిమిది రోజులు వాళ్ళ గ్యాప్ దొరికే అవకాశం ఉంది. ఈ ఎనిమిది రోజులలో ఏ మాయా మంత్రం ఏది చేసినా ఈ ఎనిమిది రోజులలో అంటే పదకొండో తారీఖు రోజు పొద్దుగాల ఏడు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు పోలింగ్ స్టేషన్లలో వీళ్ళు పోలింగ్ అంటే ఓటేయాల్సిన అవసరం ఉంటుంది. ఇక మొత్తానికైతే ఇప్పుడు ఈ ఎన్నికలలో ఉన్నటువంటి పార్టిసిపేట్ చేసేటువంటి ఓటర్ల జాబితా యాభై రెండు లక్షల నలభై మూడు వేల ఓటర్లు ఓటు హక్కు వినియోగించుకునే అవకాశం ఉంది. అందులో భాగంగా మహిళలే మహిళలే అత్యధికంగా ఉండడం కూడా ఒక రకమైనటువంటి గమనార్హంగా చెప్పుకోవచ్చు. అందులో భాగంగానే ఇప్పుడు మనకు వచ్చినటువంటి రిజర్వేషన్ల పర్వం కావచ్చు, ఇంకోటి కావచ్చు, మగవారితో పాటు ఆడవారికి కూడా సమానమైనటువంటి ఆ హక్కులను కల్పించి ఈ దీనికి సంబంధించినటువంటి తోడ్పడడం జరిగింది. అందులో భాగంగానే మొత్తానికి బ్యాలెట్ బాక్సులు కూడా పదహారు వేల ముప్పై ఒక్క బ్యాలెట్ బాక్స్ ద్వారా ఈ ఎన్నికలు నిర్వహించబోతా ఉన్నారు. ఇక పోలింగ్ స్టేషన్స్ వచ్చేసి ఎనిమిది వేల రెండు వందల మూడు పోలింగ్ స్టేషన్లు కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ వ్యవహారాలన్నీ, ఇవన్నీ పరిస్థితులు, ఈ వ్యవహారాలకు సంబంధించిన పరిస్థితులు అన్నీ క్లియర్ అయిన తర్వాతనే ఈ ఎన్నికల షెడ్యూల్ని రిలీజ్ చేయడం జరిగింది. ఇక పదకొండో తారీఖు అంటే పదకొండో తారీఖు పొద్దుగాల ఏడు గంటల నుంచి ఐదు గంటల వరకు పోలింగ్ జరుగుతుంది. ఇక పన్నెండో తారీఖు మామూలుగా రీపోలు ఇంకేదన్నా అక్కడక్కడ ఏదైనా ఇబ్బంది జరిగినా ఏది జరిగినా రీపోల్ జరిగే అవకాశం ఉంటుంది. కానీ పదమూడో తారీఖు ఏదైతే ఉంటుందో అప్పుడే ఆ రోజే వీటిని లెక్కిస్తారు. వాళ్ళ ఫలితాలు, వాళ్ళ మంచి చెడు, వాళ్ళకు సంబంధించినటువంటి గౌరవపదమైనటువంటి విలువ ఆ రోజే దక్కుతుంది. ఆ రోజే వాళ్ళను ప్రజలు ఎంతవరకు విశ్వసిస్తున్నారు, ఆ పార్టీల పైన ఎంతవరకు మొగ్గు చూపుతున్నారు అన్న విషయం మాత్రం పదమూడో తారీఖు అదే రోజు లెక్క పెడతారు, అదే రోజు రిజల్ట్ కూడా అనౌన్స్ చేస్తారు. ఇది మొత్తానికైతే తెలంగాణ రాష్ట్రంలో మరో వారం పది రోజులు ఎన్నికల నగారా మోగబోతా ఉంది. ఇక ఒక్కొక్కల పరిస్థితి ఒక్కొక్క రకంగా ఉంటుంది. ఈ రకంగా చూసుకుంటే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఏర్పడేటువంటి ప్రతి విషయానికి సంబంధించి తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఎన్నికలు జరిగే ప్రక్రియలో ఇటు బీఆర్ఎస్, బీజేపీ, కాంగ్రెసు, బీఎస్పీ, ఇతర కోదండరాం పార్టీ కూడా ఆయన కూడా నేను అంతో ఇంతో అలా చేతేస్తా, నాయ రెండు ఆన్నో ఎన్నో పోటీ చేయరా మా వాళ్ళు. ఇక సిపిఐ, సిపిఎం వీళ్ళైతే కాంగ్రెస్లో విలీనమైనట్టుగానే మనకు తెలుసు. ఇక మరి ఎంతవరకు ఇక్కడ ఏదైతే మరి ఆంధ్రాలో ఉన్నటువంటి అటు మన టీడీపీ కావచ్చు, లేకపోతే జనసేన, ఇవైతే బీజేపీలో విలీ అంటే ఆ పొత్తులో భాగంగానే ఉన్నాయి కాబట్టి మరి బీజేపీ ఇక్కడ ఏ రకంగా పోటీ చేస్తుందన్న విషయం కూడా ఇంకా స్పష్టత రాలేదు. ఇందులో భాగంగానే మొత్తానికి తెలంగాణ రాష్ట్రంలో ఒక పండుగ వాతావరణాన్ని కొన్ని రోజులు ఒక ఒక వారం రోజులు మాత్రము ఇక ఎప్పుడెప్పుడు వస్తారు మా ఇంటికి, ఎవరిని పలకరిస్తారు, ఏంది, ఎవరు మనం రాత్రిపూట తలుపులు నిలబెడదామా, ఎవరికి ఎవరు ఓటేద్దాము, మనల్ని పలకరించిన వాళ్ళు ఉన్నారా, లేనోళ్ళు ఉన్నారా, పట్టించుకునేటోళ్ళు ఉన్నారా, ఇవన్నీ కార్యక్రమాలు చోటా మోటా లీడర్లకు ఆదాయం సమకూరే వేళ ఈ సమయమే కాబట్టి వంద శాతం వాటిని తక్షణమే తక్షణమే దీనిపైన పోలీస్ వ్యవస్థ కావచ్చు, ఎన్నికల కమిషన్ కావచ్చు, ఇవన్నీ దృష్టి సారించాలి. డబ్బులపై ఆధారపడి ఆ జీవిస్తున్నటువంటి కొంతమంది కొంతమంది మేమే నాయకులమని చెప్పుకునేటోళ్ళందరూ ఈ డబ్బులు వంచి గెలిచే కార్యక్రమం కూడా చేస్తూ ఉంటారు. కానీ ఏమి ఎన్నికల కమిషన్ దీని మీద పూర్తిగా దృష్టి సారించి డబ్బులు పంచకుండా డబ్బులకు ఓట్లకు డబ్బులకు ఓట్లు అమ్ముకొని విధంగా ఈ ఎన్నికలు జరగాలి, సజావుగా జరిగే విధంగా చూస్తారని. ఇక ఒక ఒక ఇంట్లో ఒక ఐదు ఓట్లుంటే ఎవరెవరు ఏ పార్టీకి ఎన్ని వేయాలి అనేది పూర్తి స్పష్టత లేని విధంగా ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. సరే, ఇప్పుడు ఒక్కొక్క పార్టీ ఒకరికి అంకితమైనప్పటికీ ఆ ఇంటిలోని ఐదు ఓట్లు ఒకటే పార్టీకి పడతాయంటే ఈ రోజులలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఓటర్ మహాశయులు ఎవరైతే ఉన్నారో మేధో సంపత్తిని కలిగిన వాళ్ళు, తెలంగాణ ప్రజలు అంటే ఆత్మగౌరవం వల్ల ప్రజలు కాబట్టి ఈ ప్రజలు ఎవరిని అన్యాయం చేయదలుచుకోరు. ఎందుకంటే అందరూ మనకు ఎంతో కొంత ఉపయోగపడరని మనిషికో ఓటేస్తుంటారు.
కానీ ఇప్పటికిప్పుడు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి ఈ ఏవైతే జరుగుతున్న ఎన్నికలలో కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఉందో, కాంగ్రెస్ పార్టీ ఈ కాంగ్రెస్ పార్టీ పుసుకున్న ఈ ఈ ఎన్నికలలో ఓడిపోతే అటు రేవంత్ రెడ్డి సర్కార్ ఏం కూలిపోదు, లేకపోతే రేవంత్ రెడ్డికి ఇంకా ఒక హై లెవెల్ ఏదో వచ్చినట్టయితే ఉండదు. అదే అని బీఆర్ఎస్ పార్టీ కూడా ఈ దాంట్లో ఏమి ఫలితం దాటి అంటే ఫలితం సాధించకపోతే, అత్యధిక సీట్లు గెలవకపోతే ఇంట్లో కూడా వాళ్ళకి జరిగిన నష్టమేమి ఉండదు. మరి బీజేపీలకు కూడా ఇంట్లో జరిగే నష్టం ఏముండదు. కానీ ప్రజలు గెలవాలి, ప్రజల మనసులు గెలవాలి అనే నాయకులను వాళ్ళు ఏ పార్టీలో ఉన్నా, ఇండిపెండెంట్లో ఉన్నా వాళ్ళని గెలిపించే ప్రయత్నం చేయాలి. ఎందుకంటే ప్రస్తుతం వస్తున్నటువంటి ఇవి ఏవైతే నాలుగు వందల ఇరవై హామీలతో పాటు ఆరు గ్యారెంటీలు అమలుకు సంబంధించిన విషయంలో ఇక్కడనే దెబ్బ కొట్టాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పటికైనా ప్రశ్నించే గొంతులను కావచ్చు, లేకపోతే ప్రశ్నించే హక్కులను కావచ్చు, కాలరాసే ప్రయత్నమే చేస్తూ ఉంటుంది. అందులో భాగంగా ఈ కాంగ్రెస్ సర్కారుకు సంబంధించి ఈ పార్టీలకు నేను ఏమని చెప్తలేను, ఇవేం సుతపూసలేం కాదు. కానీ ఇందులో ఉన్నట్టు ఈ మూడు పార్టీలు కాదు, ఇతర పార్టీల నుంచి పోటీ చేసే వాళ్ళందరికీ కూడా ఎవరు మంచోళ్ళుగా ఉంటే వాళ్లకు మీరు ఓట్లేసి గెలిపించాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాము. ఎందుకు అనంటే ఇప్పుడు జరుగుతున్నటువంటి ఈ ఎన్నికల్లో మాత్రమే ఈ తెలంగాణ రాష్ట్రంలో క్రియాశీలక పాత్ర పోషిస్తూ ఉన్నది. ఎందుకంటే వీటి నుండే మహిళలకు ఇస్తా అన్నటువంటి, యువతకి ఇస్తా అన్నటువంటి ఇరవై ఐదు వందల రూపాయలు ఏంది అని అడగొచ్చు, దానివల్లనే ఓడిపోయాడనే ఒక సంకేతం తీసుకురావచ్చు. అదేవిధంగా నాలుగు వేల రూపాయల పింఛన్ ఏందని అడగొచ్చు. అర్థమైందా? ఇంకో రకంగా కూడా ఇచ్చిన హామీలు ఏవైనా సరే, అరే ఏమైనా ఉద్యోగాలు ఇస్తాను అవే లేదు, అందుకోసమే యువత నీకు ఓటేయలేదని చెప్పొచ్చు. ఎందుకంటే ఇవి పార్టీ చిహ్నాల మీద జరుగుతున్నటువంటి ఎలక్షన్లు కాబట్టి మొన్నటిదాకా జరిగినటువంటి సర్పంచ్ ఎలక్షన్లలో ఎవరు గెలిచినా వాళ్ళంతా మా వాళ్ళే అని ఇరు పార్టీలు చెప్పుకున్నాయి. ఇప్పుడు మాత్రం అలాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే గెలిచేటోళ్ళు వాళ్ళు సింబల్ మీద గెలుస్తారు, పార్టీ యొక్క చిహ్నం మీద గెలుస్తారు. కాబట్టి ఆ నాయకులను తక్షణమే మీరు మీరు మీ పరిగణలోకి, మీ మేధస్సులోకి రాబోయే జరగబోయే అభివృద్ధి పనుల కోసం మీరు దీన్ని నిర్ణయం తీసుకోవాలి. ఎందుకంటే ఆరు గ్యారంటీలే కాదు, చాలా హామీలు ఇచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ కావచ్చు, లేకపోతే మేము ఇక ప్రతిపక్ష పో పాత్రను పోషించలేము, లేకపోతే ఇంకోటి అనుకుంటున్నటువంటి బీఆర్ఎస్ కావచ్చు, మేము ఇక డబల్ ఇంజన్ సర్కార్ రావాలి, ఉన్న సర్కార్లలో ఎగబెడుతున్నామని చెప్పేసి మాట్లాడుతున్నటువంటి ఈ బీజేపీకి కూడా మీరు కాకపోతే పార్టీల పరంగా కాకుండా ఈ ఇందులో నుంచి పోటీ చేస్తున్నటువంటి, లేకపోతే ఇతరులు ఇండిపెండెంట్గా పోటీ చేస్తున్నటువంటి ఎవరైతే నాయకులు ఉంటారో వాళ్ళకి మీరు ఓటు వేసి గెలిపించాల్సిందిగా కోరుతా ఉన్నాం. ఎంతో కొంత ప్రజలమైన నాయకులపైన ఒక ఒత్తిడి ఉంటుంది. ఎందుకంటే మన ప్రభుత్వమే ఇలా అధికారంలోకి ఉన్నది, మనకే ఓటేస్తే ఏదో జరుగుతుంది. నిజంగా చెప్తా ఉన్నా, ఇప్పుడు కనుక కాంగ్రెస్ పార్టీని కాంగ్రెస్ పార్టీలో ఉండేటువంటి కొంతమంది ఎవరైతే ఉంటారో వాళ్ళు మీకు ఏ రకంగా ఉపయోగపడకపోయినా వాళ్ళని ఓడగొట్టారనుకో మీకు రావాల్సిన పొద్దుగాలనే వస్తాయి. ఎందుకంటే ఇంకా మునుముందు కూడా ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఇప్పటికే అయిపోలే కదా. అందులో భాగంగానే ఈ విషయాన్ని స్పష్టం చేస్తూ మనకు రావాల్సినటువంటి ప్రతిదీ వాళ్ళు ఇచ్చిన ఆరు గ్యారంటీలే కాకుండా నాలుగు వందల ఇరవై హామీలు ఏవైతే ఉన్నాయో వాటి దృష్ట్యా వంద శాతం ఈ ఎన్నికలు అనేటివి మనకు పనికొస్తాయి. అందులో భాగంగానే మీరందరూ మీ ఓటు హక్కును స్వచ్ఛందంగా ఉపయోగించుకోవాలి. మేధావులు కూడా వీటి పట్ల మౌనం పాటించొద్దు. తప్పకుండా మీ గొంతెత్తి ఈ ప్రజలకు ఉన్న వాస్తవాలను తెలియజేయాలి అని కోరుతూ క్యూ న్యూస్, నేను మీ చందు.
మీ వ్యాపారం అభివృద్ధి కావాలని కోరుకుంటున్నారా? అయితే వెంటనే క్యూన్యూస్ ని సంప్రదించండి. Schools, colleges, banks, shops, office promotions, land promotions, political promotions, restaurant promotions, hospital promotions, పుట్టినరోజు వేడుకలు, శుభకార్యాలు, వ్యాపారాలు ఏవైనా, సందర్భం ఏదైనా ఇప్పుడే క్యూన్యూస్ ద్వారా తెలియజేయండి. మీ వ్యాపారాన్ని అభివృద్ధి చేసుకోండి.